వీళ్ళంతా చేరుకుంటే కానీ మనం రెడీ అనేది చేస్తున్నాం.
బస్సులు వేస్తారు కదమ్మా. ఎప్పుడు మీ పిల్లలు ఎక్కడ చదువుతున్నారు? ఏ స్కూల్లో చదువుతున్నారు?
ఇక్కడ భాష్యం స్కూల్లో చదువుతున్నారు.
భాష్యం స్కూల్లో చదువుతున్నారు. భాష్యం వాళ్ళు బస్సులు తిప్పుతారు కదమ్మా.
వస్తాను చెప్తారు సార్. ఇక్కడ ఎవరైనా ఉంటే కదా సార్.
ముందు వచ్చిన వాళ్ళు.
సరే, మీ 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 మాట చెప్పండి. ఇల్లు ఇచ్చారు, ఇల్లు ఇచ్చి ఆల్మోస్ట్ 2 ఏళ్ళు అవుతున్నది. మీరు ఎందుకు ఇంకా దిగలేదు? ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెప్పండి.
వాటర్ ప్రాబ్లమ్ అన్ని, స్కూల్ పిల్లలు, కరెంటు అంతా కొంచెం ఇది ఉంది కదా సార్.
ఇప్పుడు కరెంటు మీటర్ లైన్లు ఇచ్చారమ్మా. చాలా నేను చాలా లేఅవుట్లు చూసాను ఇంతకు ముందుకు పనిచేసిన చోట. ఆ లేఅవుట్లు అన్నిటికంటే ఇక్కడ ఆల్మోస్ట్ ఫెసిలిటీస్ అన్ని బాగానే ఉన్నాయి.
స్కూల్స్ పోనీకి ఇబ్బంది కదా సార్.
సో ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్తున్నాను. కరెంట్ ఆల్మోస్ట్ కరెంట్ లైన్స్ వేస్తారు, రోడ్లు కూడా వేస్తారు. అంటే మీరు ఎవరు రాక పిచ్చి మొక్కలు అవి పెరిగాయి కానీ రోడ్లు వేశారు, ట్రైన్లు వేశారు, లోపల ఫ్లోరింగ్ అన్ని ఫినిషింగ్ అంతా అయిపోయింది. మీరు వచ్చి ఉండడం ఒకటే ఉంది. సో మీరు అయినా ఒకసారైనా ఉండడానికి ప్రయత్నించారా ఇక్కడ? అంటే మీకు హ్యాండ్ ఓవర్ ఇచ్చిన తర్వాత మీకు ఇంకా ఇవ్వలేదా?
రావాలనుకున్నాం సార్.
కీస్ ఇచ్చిన వాళ్ళు కూడా అడుగుతాను, కీస్ ఇవ్వని వాళ్ళు మళ్ళీ మాట్లాడతాను నేను.
మేము
మాకు ఇంకా రెడీ కాదండి సార్.
ఉన్నాం సార్, ఉన్నాం. రావాలని వచ్చినాం సార్, బీగాలు తీసుకుని వచ్చినాం సార్. ఎవరు లేరని మేము వెళ్ళిపోయినాం సార్.
మీరు చెప్పండి, మీరు ఎన్ని రోజులు ఉన్నారు ఇక్కడ?
వచ్చినాం సార్, వచ్చి బీగాలు తీసుకున్నాం. అందరూ ఎవరు లేరని మేము కూడా వెళ్తున్నాం సార్.
అంటే ఎవరో ఒకరు వస్తేనే కదా మిగతా వాళ్ళు వస్తారు. ఇప్పుడు మీరు అందరూ కలిపే కదా అప్లై చేసుకున్నారు.
అదే కదా సార్, ఎవరైనా ఉంటే కదా సార్. మేము కూడా ఉండాలి.
మీకు ఏమైనా ఒక సంఘంలో ఉందా? అంటే ఇలాగ టిడ్కో ఇళ్ల సంఘం లాగా మీలో మీరు ఏమైనా పెట్టుకున్నారా?
లేదు లేదు లేదు.
ఓకే.
పిల్లలు స్కూళ్ళకి ఇబ్బంది అవుతుందని మరి అక్కడికే పోయి ఉన్నాం సార్.
ఇప్పుడు అలాగా ఎవరు రావట్లేదని ఎవరు రాకపోతే ఎవరు రారు. సో మీరంతా గుంపుగా వస్తే ఒకేసారి అట్లీస్ట్ ఒక 10-20 కుటుంబాలైనా వచ్చి మెల్లమెల్లగా వస్తే మిమ్మల్ని చూసి మిగతా వాళ్ళు రావడం అనేది మొదలవుతుంది. సో మీరు ఇక్కడ రావడానికి ఇప్పుడు మీకు ప్రాబ్లమ్స్ ఏంటి, అది నేను అడుగుతున్నాను. ఇది రోడ్ పాయింట్కి కొద్ది దగ్గరలోనే కదా ఉంది, మెయిన్ రోడ్ ఏది? ఆరో రోడ్డు. ఒక్కటి ఒక్కటి చెప్పండి అమ్మా, ఒక్కొక్కరు చెప్పండి.
ఫస్ట్ మెయిన్ సార్ మళ్ళా.
అమ్మ మీరు చెప్పండి అమ్మా.
స్కూల్ రాలి కదా సార్, స్కూల్ పోతారు.
అంటే మీరు ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు?
కొద్దిగా అంతే తీసుకునేకి ఎవరు ఏం మాట్లాడతారు?
అద్దె ఇంట్లోనేనా ఉంటున్నారు?
అద్దెంట్లోనే సార్.
అద్దె కడుతున్నారు కదా, మీకు ఇక్కడ సొంత ఇల్లు ఉంది కదా. దీన్ని మీ సొంత ఇంట్లో మారడానికి మీ ప్రాబ్లం ఏంటి?
స్కూల్ లేదు కదా సార్, మెయిన్ ఇక్కడ. స్కూల్ దూరం అవుతుంది, హాస్పిటల్ లేదు.
నీళ్ళు లేవు. ప్రతి ఒక్కదానికి అటు పోవాలంటే మాకు పోయి వచ్చాక రోజు 300 అవుతుంది.
ఆటో పోవాలన్నా 100 రూపాయలు అవుతుంది సార్. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేటప్పుడు కారం చాలా ప్రాబ్లం అవుతుంది సార్.
ఎట్లా మేము
ఇంకా దానికి.
ఇప్పుడు మీరు ఒక్కొక్కరు వచ్చి ఇక్కడ కాలనీ డెవలప్ అయితే అప్పుడు మళ్ళీ స్కూళ్ళు అవి వస్తాయమ్మా. స్కూళ్ళు
ఉండొచ్చండి. స్కూల్ పిల్లల కోసమే మేము ఊర్లో పోవాలి కదా సార్. అదే చెప్పండి, పిల్లల కోసం.
అందులో ఒక అంతస్తులో సార్, ఎవరు ఎక్కడ ఉన్నారో మాకు కూడా తెలియదు సార్. అంత కొత్త వాళ్ళే కదా సార్. మాకు ఎవరు ఎట్లా వచ్చినారో లేదో తెలియదు కదా సార్.
మార్కెట్ పోవాలన్నా ఊర్లో
ఇప్పుడు మీరు నెల నెల అద్దె కట్టిందైనా చూసుకుంటే, ఇప్పుడు ఒకటి చెప్తానమ్మా, మీరు స్టార్టింగ్లో వచ్చి ఒక నెల 2 నెలలు ఇబ్బంది పడతారు, స్కూల్కి పంపించడానికి డబ్బులు అవుతున్నాయి అంటున్నారు, అది ఓకే. కానీ మీరు ఎప్పటికీ ఇది ఆక్యుపై చేయలేదు అనుకో, జీవితాంతం అద్దెంట్లో ఉంటారు అనుకోండి, నెల నెల అద్దె అది
సార్, నేను ఇప్పుడు మాకు హాస్పిటల్ స్కూల్ ఏర్పాటు చేస్తే వస్తాం సార్ అందరూ.
హాస్పిటల్ ఇదంతా హాస్పిటల్ ఇక్కడే ఉంది, దగ్గరలోనే ఉంది.
అది వస్తే మేము ఆటోమేటిక్గా అందరూ
వస్తే కాదు, ఉంది హాస్పిటల్ ఉంది ఇక్కడ.
ప్లస్ ఈ లేఅవుట్ లో కూడా అది ఇప్పుడు
ఈ లేఅవుట్ లో ప్లాన్ చేశారు, కానీ మనుషులు వస్తే అప్పుడు మిగతా కట్టడానికి ఉంటది.
సార్, ఒక్కరు దొంగలు వస్తారు సార్ రాత్రిపూట.
అదే అంటే దొంగలు.
దొంగలు వస్తారు రాత్రిపూట. వాటిని కొట్టి బెదిరించి కొట్టి
ఇచ్చారు కదమ్మా మీకు.
దొంగలు వస్తారు సార్.
మీరు రావడానికి ప్రాబ్లం ఏంటని అడిగితే మీరు మా మీద
దొంగలు వస్తారు, భయం సార్. దొంగలు వస్తారు, ఎక్కువ ఎక్కువ భయం ఈడ.
అట్లా సార్, అందరు భయపడుతున్నారు సార్.
దొంగలు వస్తారు.
ఆ భయం పోవాలంటే చెట్లు ఫస్ట్ క్లీన్ చేయాలి సార్. క్లీన్ ఉండాలి సార్. స్ట్రీట్ లైట్ ఉండాలి సార్. అది క్లీన్ ఉంటే భయపడదు, అందరూ వస్తారు సార్. అది భయపడి అందరు రావటం.
దొంగలు ఉంటారమ్మా మేడం. మేడం, ఓ మేడమా,
ఒక పార్క్ ఉండాలి సార్ పిల్లలకి ఆడడానికి.
మేడం, వాకింగ్ పెట్టింది మేడం, మేడం వాకింగ్ పెట్టితే ఉంటాం మేము. కొన్ని దొంగలు వస్తారు.
దొంగలు వస్తారు. ఇంకా ఇంకా చెప్పండి.
ఒక్కరు చెప్పండి అమ్మా.
ఒక్కొక్కరు చెప్పండి, మీరు అందరూ మాట్లాడితే నాకు అర్థం కావట్లేదు.
నీళ్ళ దొంగ రానని చెప్పి సార్ వాళ్ళు.
ఆల్రెడీ తాళాలు ఇచ్చారు, మాట్లాడుకుందాం.
తాళం
కాలు లేవు, కాలు లేవు కదా.
తాళం లేదా?
కాలు కాలు కాలు.
కాలువలు పోతాయమ్మా అన్నీ.
యాడ నువ్వు అన్నీ కావాలి చెప్తున్నాను మాట. సార్, కాలు లేవు సార్, కాలు కాదమ్మా, కాలు కాలు లేవు కదా.
ఒక్కొక్కరు మాట్లాడండి.
वाटर नहीं है ना, एक घर में है, एक घर में वाटर नहीं है, कैसा पानी का?
पानी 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 का दिक्कत है।
అదే నీళ్ళు లేదు కదా, వాటర్.
కాళ్ళు సార్, కాలు రిపేర్ చెప్పేలా.
సార్, అందరూ రాగలంటే మేము అందరూ రాగలం సార్. అందరూ రావాలి సార్. అందరూ వస్తే సార్.
మీకుందా ఇక్కడ ఇల్లు ఉందా?
కాదు సార్, కాళ్ళు కూడా లేవు సార్, కాళ్ళు కూడా లేవు, కాళ్ళు ఉండాలి కదా, కాళ్ళు కూడా లేవు. చుట్టూ ఉండాలంటే ఎట్లుంటాయి? కాళ్ళు లేకుండా ఉంటాయి, కాళ్ళు ఎట్టుకోవాలి, బాత్రూమ్ ఎట్లా నీళ్ళు.
ఇక్కడ ఇల్లు తీసుకున్నది ముందు మాట్లాడండి ఒకరు ఒకరు.
ఇంట్లో బీగాలు తీసుకుని ఉన్నారు ఇక్కడ.
पानी एक जगह
సరే, పానీ.
ये चारा गिरा सो काढ़ो, सांप आते हैं, कैसा करना सर? हमें आते हम भाड़ा भी बचना तो सर। अब आदोनी में भाड़ा
మేము వచ్చినాం సార్, ఒక వారం అట్లా రాత్రి వరకు ఉన్నాము, సాయంత్రం ఎవరు లేరు కదా సార్.
ఆ భయంతో వెళ్ళిపోయినాం సార్.
అందరూ కలిసి ఉండాలని వాళ్ళు.
నీళ్ళు లేవు, ఏం లేవు. వచ్చి ఉండాలంటే ఎట్లా ఉండాలి? నీళ్ళు లేవు, కాలువలు లేవు, ఏం లేవు. రాత్రిపూట దొంగలు చెట్లు మనకి ఒంటిగా ఉంటారు. ఇప్పుడే వాక్యం నిలబడి వాక్యం నడమని ఉంటారు.
లేవు సార్, స్ట్రీట్ లైట్ కూడా వేస్తే వెలుతురు ఉంటుంది సార్.
పైపులు ఉన్నాయి, పైపు అంటే పిక్చర్ అంటే లైట్ కూడా తగిలించాలి.
అదే సార్, అది పెడితే భయం.
అది రెడీ చేస్తాం, అది 2-3 రోజులు అయిపోతుంది. ముందు చాలా ఎక్కువ చేరుకుంటే మిగతా బేగాలు వచ్చేస్తాయి. కాలువలు ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు సార్, కొద్దిగా భయపడుతున్నారు సార్. అందరూ కలిసి ఉందాము,
అందరూ ఒకేసారి వచ్చేస్తే మాకు ధైర్యం ఉంటుందని.
ధైర్యం ఉంటే అందరూ కలిసి ఉందాము, ఇక్కడ అంతా క్లీన్ చేసి వాటికి సంబంధించిన సార్.
ఒకరికొకరు తోడు
వీళ్ళతో ఒక గ్రూప్ కింద ఫామ్ చేసి, అసోసియేషన్ ఫామ్ చేసి, ఇప్పుడు చాలా చోట్ల అపార్ట్మెంట్స్ అవే వెల్ఫేర్ అసోసియేషన్ అలా ఒకటి ఫామ్ చేసి, వీళ్ళ దాంట్లోనే ఒక కమిటీలాగా ఫామ్ చేసి వీళ్ళే ఇంకా మోటివేట్ చేసుకుని వస్తారు.
ఉండే కాడ ఒక ఇద్దరు ముగ్గురు ఉండే కాడ ఉంటే బాగుంటుంది ఇప్పుడు మేము ఒక అపార్ట్మెంట్ లో ఉంటాం కదా, మేము ఒకటే ఉంటే ఎట్లా అనిపిస్తుంది.
సార్. అట్లా
అదే నేను అదే అంటున్నానమ్మా,
అందరూ కలిసి ఉండాలా అని
మేము ఉన్నాం సార్, ఒక నాలుగైదు దినాలు వస్తున్నాం, పోతున్నాం, సాయంత్రం.
సార్, ఒక రిక్వెస్ట్ సార్, మీకు ఒక బ్లాక్ ఉంటుంది కదా సార్, ఆ బ్లాక్లో 16 ఉన్నాయి కదా సార్ రూమ్లు, దాంట్లో 16 మెంబర్ ఎవరు ఉన్నారు వాళ్ళకి కాంటాక్ట్ చేసి మీరు కంపల్సరీ బ్లాక్లో ఉండాలని సచివాలయంలో ఉంటారు కదా సార్ వాలంటీర్, ఆ వాలంటీర్కి చెప్తే ఆ లైన్ మొత్తం వచ్చేస్తారు సార్.
అప్పుడు మాకు ధైర్యం
అట్లా పెడితే అందరూ ఫుల్ ఉంటారు సార్, హౌస్ అందరూ ఉంటారు సార్. అప్పుడు
ఎవరు భయపడరు.
స్కూల్స్ అంటారు కదా, పల్లెటూరు నుంచి బస్సులు వస్తున్నారు సార్. మీరు కూడా కొద్దిగా స్కూల్ వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు ప్రైవేట్ వాళ్ళు కూడా
ఒక కాంప్లెక్స్ లో ఉన్నారంటే మాకు ధైర్యం వస్తుంది సార్.
అడగండి.
మీరు
9 గంటలకు కదా, 8:30కు బస్సు పెడతాం. సాయంకాలం వెనక్కి వస్తారు, ఎన్ని గంటలకు వస్తారు?
6 గంటలకి అట్లా వస్తాం
6 గంటలకు వెనక్కి వచ్చాక బస్సు పెడతాం, మధ్యలో బస్సు పెడతాం. 3 బస్సులు చాలు కదా.
సార్లే సార్.
మరి ఇంకేమి, నేరుగా ఆడ కూడా వదిలే, నేరుగా ఈడ తిప్పుతాం వచ్చి.
సార్ అంత మాత్రం
నువ్వు ఆడ దింపి నడుచుకొచ్చేది కాదు, నీకోసం వేసిన బస్సు కదా, నేరుగా ఇటుకే వస్తుంది. వచ్చి ఇంటి దగ్గర దింపిపోతుంది, మళ్ళీ ఇంటి దగ్గర ఎక్కించుకొని పోతుంది.
మన సిరుగుప్ప బస్సులు కూడా స్టాపింగ్ పెట్టేస్తే కూడా అది కూడా
పెట్టిస్తాం అది కూడా. వాళ్ళు వచ్చి ఉంటామంటే అదే కదా, వాళ్ళు ఉండరు, ఇంకో రెండేరు, నా బాధ అది కదా.
అది కరెక్ట్
అది ఏం ఇంత ఇంత మంచి ఇల్లు కట్టాలంటే ఎంత డబ్బులు అవుతాయి చెప్పు తల్లి, ఆలోచించి.
లేదు సార్, ఉంటాం
నీ డబ్బులు కూడా కట్ చేసుకున్నారు కదా దాంట్లో, కట్టిల్లా మీరు డబ్బులు కట్టినారు కదా, అలా కట్టలేదు.
సార్.
లేదు సార్. ఆయన
అందువల్ల మీకు చులకనా ఊరికే వచ్చినాయి అని.
లేదు సార్, ఇక్కడ పాములు ఉన్నాయి ఉన్నాయని భయపడుతుంటాము.
మాకు ఇల్లు లేదు సార్, మాకు వచ్చి ఉండాలనేదే మాకు ఆశ.
దొరికితే
మాకు వచ్చింటే
అదే పెడతాం.
వచ్చింటే ఏముండదు సార్.
సార్ ఒక వాయిస్ ఇవ్వండి సార్, అంతే. మీరు చేరకపోతే వేరే వాళ్ళకి అలర్ట్ చేస్తామని ఒక వాయిస్ ఇచ్చేస్తే.
అదేనా మీటింగ్ పెడతామన్నా, మీటింగ్ పెట్టి లబ్ధిదారులతో ఫ్రైడే సాటర్డే పెడతాము. ఆ రోజు మీటింగ్లో స్పష్టంగా చెప్తాం, ఈ మన ఇచ్చే ప్రొవిజన్స్ అన్నీ చెప్తాం. ఆ రోజు జిల్లా అధికారులు కూడా రమ్మనండి.
మేము చేరినాం సార్.
చేరి వెళ్ళిపోయినారు మళ్ళీ, తాళాలు వేసుకు వెళ్ళిపోయినారు.
అవును సార్, ఎవరు ఉండరు కదా సార్, ఒకే రూమ్లో మా ఒకటే ఎట్లా ఉంటాం సార్. అపార్ట్మెంట్ అంతా ఒక ఇద్దరు ముగ్గురు ఉంటుంటే ఉంటాం సార్. ఒక్కొక్కరే ఉండాలంటే ఎట్లయితుంది సార్ ఒంటిగా సార్.
భయం వేస్తుంది కదా ఎవరికైనా.
పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఉన్నాం సార్.
మీరే 10 మంది మాట్లాడుకొని మీరే ఒక అపార్ట్మెంట్లు ఇవ్వచ్చు కదా.
అంటే మనకి తెలియదు కదా సార్ వాళ్ళు ఎక్కడ ఎవరెవరు ఎక్కడ.
ఇప్పుడు ఇస్తాం లిస్టు, మీ దగ్గర అలాట్ అయిన వాళ్ళ లిస్ట్ ఇస్తాము.
సరే
మీరు మాట్లాడుకొని అందరూ చేరతారా?
చేరుతాం సార్.
ఎందుకంటే ఊరికే వేస్ట్ అయిపోతాయి, డబ్బులు కట్టేసుకున్నారు,
అవును సార్, చేరుతాం సార్.
అదే సార్, మాకు రెంట్ కట్టుకోవడానికి చాలా ప్రాబ్లం అవుతుంది కదా సార్.
మీ డబ్బులే కదమ్మా ఇవన్నీ.
అందుకోసం
చేరుకుంటాం సార్. కొద్దిగా నీళ్ళు కరెంటు గిరెంటు పిల్లలకు బాగుంటుందంట
నువ్వు వస్తే నీకేం కావాలో చేసి పెట్టే బాధ్యత మాది.
సార్. సార్
నువ్వు ఆడ కూర్చొని అద్దె ఇచ్చి నేను ఏంటి చేసేది, ఊరికి వేస్ట్ కదా. ఇప్పటికే ఇప్పుడు వందల కోట్ల డబ్బులు పెట్టేసి ఇప్పుడు చెప్పమ్మా, నువ్వు ఒక ఇంట్లో ఉన్నావు, బాడిగ ఇంట్లో ఉన్నావు, నువ్వు బాడిగ ఇంట్లో ఉన్నావు, మీ ఇల్లు ఇంతకంటే బాగున్నాయా చెప్పమ్మా?
లేదు సార్, మేము వారం వారం వచ్చి చూస్తూనే ఉంటాం, పోతూనే ఉంటాం సార్. లేదు సార్, మా ఇల్లు బాగుంటాయి,
అంతే కదా, ఫ్యాక్ట్ అది. నువ్వు నిజం కదా అది.
బాగున్నాయని ఉంటే
బాగానే
నీ అపార్ట్మెంట్ ఏదో చెప్పు,
మాది ఆడింది సార్.
దాంట్లో ఎవరెవరు ఉన్నారో ఇస్తాను. 10 మంది ఉన్నారు కదా దాంట్లో, 10 మందిలో 10 ఎవరో ఇస్తాను.
అవును సార్, ఇది ఇవ్వండి సార్.
మీరు ఒక గ్రూప్ చేసి మాట్లాడుకోండి.
సరే సార్,
మీ 10 మంది వస్తే మీకు ఏం కావాలో చేసి పెడతాను.
సరే సార్.
అర్థమైందా? అట్లా ఎవరెవరు వాళ్ళు చేసుకుంటే కదా.
అట్లా ఉంటే ఉంటుంది సార్, ఎవరు లేకుంటే ఒక్కొక్కరే ఉండాలంటే ఉంటుంది కాదు సార్.
మన దగ్గర ఆల్రెడీ ఒక ఎంప్లాయీ మన ఇంజనీర్ ఉన్నారు సార్, అంటే అలాట్మెంట్ చూసి ఎవరు ఇక్కడ వచ్చారే రాపా. నువ్వు ఏ బ్లాక్లో ఎవరెవరు ఉన్నారు బెనిఫిషియరీ లిస్టు సార్ట్అవుట్ చేయి. కనీసం ఎవరైతే ముందుకు వస్తారో ఆ బ్లాక్ వాళ్ళన్నా వచ్చి ఉండమని చెప్తాం.
మాకు ఉండాలని చాలా ఇష్టం ఉంది సార్, ఉంటాము. అప్పుడప్పుడు వచ్చి వచ్చి పోతున్నాం
రండి,
చెక్ చేసుకొని పోతున్నాం సార్.
చెక్ చేసుకుంటున్నాం కదా.
ఫస్ట్ ఒక 4-5 బ్లాకుల్లో వాళ్ళని ఇప్పుడు అందరినీ ఒకేసారి పిలిస్తే గోల గోలగా ఉంటుంది. వాళ్ళు ఇట్లాంటి కంప్లైంట్లే చెప్తారు. రెండోది ఏంటి, మీరు ఎక్కువ కాలం ఉపయోగించుకోలేకపోతే ఇంకొకరికన్నా ఇస్తాం కదా.
వచ్చింది మా కాశీ సార్ ఉండాలి.
అట్లా కాదు, మీకు ఇస్తే మీరు ఉండరు.
మేము ఉండాలనే ఉంటాం సార్.
ఏం మళ్ళీ అంటే వీళ్ళన్నా ఉండాలా, లేకపోతే వేరే వాళ్ళకన్నా ఇవ్వాలి కదా.
10 మంది ఉంటే కొంచెం టైం పాస్ అవుతుంది, మాట్లాడుకుంటా చేసుకుంటా ఉంటాం.
నేను వస్తా రోజు సాయంకాలం మాట్లాడుకుంటాం.
సార్ ఇంకోటి వాటర్ సదుపాయం లేదు కదా సార్. వాటర్ లేదు,
నీళ్ళు లేకున్నా అది తెచ్చుకుంటే
నాకు అపార్ట్మెంట్ ఇవ్వండి సార్, నేను దాంట్లో చేరుతాను, అందరూ వస్తారు. అప్పుడు నాతో 50 మంది ఉంటారు, వాళ్ళు ఉంటారు ఎట్లాగూ.
వాటర్ సమస్య బాగుంది కదా సార్. వాటర్ సమస్య అవన్నీ చేస్తే ట్యాంకర్ అసంపూర్తిగా నిలబడిపోయింది.
ట్యాంక్ కంపల్సరీ. సగానికే ఇస్తాం.
నేను స్ట్రీట్ లైట్లు కూడా లేవు.
రెడీ అవుతుంది
చూడండి సార్ ఒకసారి.
నువ్వు నివాసయోగ్యంగా ఉన్నటువంటి అనేటువంటి అవి సపరేట్ చేయాలి. బ్లాక్లో
ఇంకా అవన్నీ
ఆక్యుపై చేసుకుంటారా లేదా ఒకసారి మన ఆఫీస్లో ఉంది కదా సార్, వెనకాల మీటింగ్ హాల్ ఉంది కదా, మీరు ఆక్యుపై చేసుకుంటారా లేదా మీకు ఏం కావాలి కనుక్కుందాం.
ఇస్తాంలే మమ్మల్ని. ఏమిటి ఇది?
ఆక్యుపై చేయకపోతే మా మధ్యలో రాసి ఇవ్వమని చెప్దాం.
చేస్తావు చెయ్యి, తర్వాత నువ్వే చేయించేసి.
ఒక డేట్ అనుకో, డేట్ కాకుండా 3 డేస్లో డేట్ అనుకో. కమిషనర్ డేట్ అనుకుంటే కమిషనర్ ఇక్కడే ఉన్నారు కదా. కృష్ణ గారు ఈరోజు డేట్ ఏంటి? ట్యూస్డే. ఫ్రైడే పెట్టుకో, ఫ్రైడే సాటర్డే పెట్టుకో. ఫ్రైడే సాటర్డేలో ఒక రోజు పెట్టండి సార్. పిలిపించేంతమంది పిలిపిద్దాం. కంప్లీట్ అయిన 2000 మంది ఇచ్చాను. 2000 మంది 2000 మంది రారు కదా, 500 మంది వస్తారు, వస్తే 300 మంది వస్తారు.
ఏం మాట్లాడతారు మనుషులు?
వాళ్ళ ద్వారా మెసేజ్ పంపిద్దాం క్లియర్గా, మీరు చేరుతారా లేదా అనే మెసేజ్ అన్నా క్లియర్గా పంపిద్దాం.
సైడ్.
थोड़े भी बराबर नहीं पड़ रहे, सब ये करा तो ये करा तो एक ब्लॉक को फुल करके छोड़े तो वो लिस्ट रहता, उनके पास फोन नंबर रहते, अब वो एक ब्लॉक फुल करना, उनको बुलाना, क्या आ रही क्या नहीं आ रही,
तुम्हें नहीं, वो अब क्या है तो पहले तो हमने स्कूल होना, हमने ये होना, तो वो उतना जल्दी वो नहीं होते।
वही पूछ रहा हूँ ना मैंने, क्या आने का क्या फायदा है?
जो होने के काम है, मेहरबानी करके वो करे तो सब लोग हम पे आते।
ठीक है, वो पहले देखने के लिए आए ना, देख।
क्या नहीं, करेक्ट ही जो उसके वास्ते मैं बता रहे हैं। पहले आपको मैंने आपको ये क्लीन अब तुम्हें ये दो तीन टाइम कराए नहीं बोल के नहीं, क्या अभी एक टाइम म्यूनिसिपालिटी को बोल कर या फाइनल एक टाइम करा को वो सब भी वाटर का, करंट का, गिरंट का। अब देखो, गए महीने में, गए साल अप्रैल से करंट का बिल चालू है, रूम में ये नहीं, करंट नहीं, मीटर बाहर लगाया क्या तो हमने संबंध में డబ్బులు కట్టాలా అంతే। तो ऐसा अब उसे क्या कर सकते नहीं। अब क्या तो बोले तो फाइन डालता, निकालता। अब उनकी ज़बरदस्ती चलती, उन्हें चला लेते। अब हमें भी ज़बरदस्ती करे तो लंबा होता। इसको ऐसे मैं खामोश रहने का हूँ।
తర్వాత తీసుకుందాం.
ఎవరమ్మ మీది?
అదే ఎరగండి.
ఎందుకు వచ్చినారు ఇక్కడ?
దేవునికి వచ్చింది సార్.
షార్ట్ కట్ ఎట్లా పోతారు? చూస్తున్నా అట్లా ఇల్లు.
ఇది దగ్గరలో ఉంటారు పని. వీళ్ళంతా లబ్ధిదారులు.
ఓ. ఇంతకుముందు వచ్చిన వాళ్ళే.
ఇంకా వాళ్ళు.
నా బిల్డింగ్ల కన్నా చెట్.
ఇమ్రాన్ ఖాన్ क्या दो दो सेल मोटारी हो टूट गया ना।
అరే. నాగార్జున అన్నా. అక్క.
మీ చేతిలో ఉంది, నేను పట్టుకున్నా. అక్కడ చూసి మాట్లాడు. మీ పేరు, మీ ఏరియా, ఇప్పుడు టిడ్కో ఇల్లు ఇచ్చి ఎన్ని సంవత్సరాలు అయింది, ఇక్కడ మీకు ఏమేమి ప్రాబ్లం ఉన్నాయి రావడానికి?
నాకు అవన్నీ చెప్పేకి రావు సార్, రావు చెప్పే.
నువ్వు
ఏం పేరమ్మా మీ పేరమ్మా?
నా పేరు లలిత సార్.
ఎక్కడ ఉంటున్నామ్మా?
గణేష్ సర్కిల్.
బాడుకుంటున్నారా?
బాడిగే సార్.
మరి ఇప్పుడు ఇల్లు ఇక్కడ ఇచ్చినారా మీకు? కేటాయించినారా?
ఇచ్చినారు సార్.
తాళాలు అన్ని ఇచ్చినారా?
తాళాలు ఇచ్చినారు.
మరి ఎందుకు రావట్లేదమ్మా?
మేము ఒక వారం వరకు వచ్చి పోతున్నాము. వచ్చి పోతుంటే ఇంక మా ఒక్కటే ఎట్లుంటాం సార్? ఏం నీళ్ళు లేవు, ఏం లేవు మాకు.
ఊకే రావాలంటే ఆడ ఒక రెండు కడలు నీళ్ళు తెచ్చుకున్నాలా, మరి అవే నీళ్ళతో సర్దుకుంటే ఆడవుతుంది. మరి రావాలా దిగాల పోవాలంటే అయ్యలేదు. మా పిల్లలే మా ఇంటి వస్తారు ఆ మాటకి. ఇంక నాన్న మా ఆయనకి ఇంకా అయ్యలేదు, ఇంకా పోయినాం సార్ ఇంటికి.
ఇప్పుడు MLA sir, sub collector sir వచ్చారు కదమ్మా, మరి ఈ సమస్య ఇక్కడ ఏం మీకు రాకపోవడానికి ఏం సమస్య అని చెప్పినారా?
మరి మీరు వచ్చి ఉంటే అన్నీ చేస్తామంటుంటారు. మేము ఒకటే ఎట్లుంటాము, అంత అపార్ట్మెంట్ అంతా నిండితే ఉండేకవుతుంది. అంత నీళ్ళు కరెంటు గిరెంటు దగ్గరకు ఉంటే బాగుంటుంది.
సార్కి చెప్పారా మీరైతే ఇప్పుడు?
చెప్పినాం సార్, చేస్తామంటున్నారు కదా.
సార్ వాళ్ళు ఏం చెప్పారు మళ్ళీ?
ఇంకా మాకు 6 నెలలు, ఇంకా 6 నెలలు పోవాలంట మాకు.
ఇదే చెప్పినారు సార్, మీరు వచ్చి ఉండండి అన్నీ చేస్తాము, బస్సులు ఇస్తామండ్రి, నీళ్ళు ఇస్తామండ్రి, కరెంట్లు ఉన్నాయి, మీకు నీళ్ళు కూడా ఉన్నాయి, మీరు వచ్చి ఉంటే కదా అన్నీ సప్లై అవుతాయి అని చెప్తున్నారు.
तुम्हें बोलो तुम्हारा नाम?
मेरा नाम हाबुनी सर। क्या भी नहीं सर, हमें आए हैं काटे गिटे हैं तो हमने घर देखो है, कीली देखो है, नहीं का तो नहीं। पानी ऊपर दो अंतस पर है, हमें हाथ से होता क्या उठाने को से। अब बच्चे रहते काम जाते, अब हमें घर में रहने वाले पानी रहना तो बाहर हाल पानी रहना, हमना पानी नहीं से नहीं कहते झाड़ा काटे है, सांपा आ रही वो आ रही तो बोल रही तो हमें उसका से नया आदमी को सर डर को। अब सार क्या बोल रही तो रहो तो रहो तुम्हें रहते हो कर दूंगा तो बोल रही। हमने जरा काटी गिटी सब पाकी जगह को दिए तो हमें आको रखे पानी का इंतजाम करे।
सर क्या बोले वो?
देखने सार क्या बोल रही तुम्हें रो तू तो बोले तो मैं करता हूँ पक्की जगह तो बोल रही। हाँ।
రైట్.
నీళ్ళు ఇస్తే వచ్చి ఉంటాం.
ఇప్పుడు మీకు కీస్ ఇచ్చినారా అపార్ట్మెంట్లో?
ఇచ్చినారు, కరెంట్ బిల్ కడుతున్నాము. నేను ఊర్లో లేను, నాకు అందాజు లేదన్నా.
ఎన్ని నెలలు అయింది కరెంట్ బిల్ కడుతున్నాము?
దగ్గర దగ్గర సంవత్సరం అయిపోయింది కట్టేకి.
కడుతున్నారు.
కడుతున్నాము. మొన్న 3 నెలలు కట్టలేదు, కరెంట్ పీకినారట చెప్పిపోయినారు.
అదే ఆన్లైన్ కట్ చేసినారంట, ఆన్లైన్లో కరెంట్ కట్టేసి
ఆన్లైన్లో కరెంట్ కట్టి పని చేసినారు కాబట్టి కట్టలేము. 3 నెలలు కట్ చేసినామని చెప్పినారు. సర్లే 1000 రూపాయలు కడితే మళ్ళీ ఇస్తామని, సరేపా కడతాము పెట్టండి అని చెప్పిన.
ఇప్పుడు మీరు ఇక్కడికి రాకపోవడానికి ప్రధాన కారణం అంటే ఏం?
నీళ్ళు
మాకు వాటర్ కావాలా, తాగనీకి కావాలంటే
తాగునీరు లేనిదానికే రావడం లేదు.
తాగే కాదు, తాగే కావాలంటే ఒక కడవ తెచ్చుకుంటాం బయట నుంచి.
తెచ్చుకుంటాము,
ఎట్లా క్యాన్ నీళ్ళు తెచ్చుకునే తెచ్చుకున్నాం మేము వాడుకునేకి.
వాడుకునేకే మెయిన్, వాడుకునేకే నీళ్ళు మెయిన్.
ఇప్పుడు తాగే కంటే ఒక కడవ నీళ్ళు సరిపోతాయి, వాడుకునే కంటే ఎన్ని నీళ్ళు తెచ్చుకుంటాం చెప్పండి.
మీ పేరమ్మా?
ఎస్ పార్వతి, రాయనగర్లో ఉంటాం.
యా ఏరియాలో ఉంటారమ్మా? రాయనగర్. అంటే బాడీకి ఉంటున్నారా ఇప్పుడు ప్రజెంట్?
మా కొడుకు ఇంట్లో ఉంటున్నాం, కొడుకుతో ఉంటాము.
కొడుకుతో కలిసి ఉంటున్నారు.
కొడుకు బెంగ.
చూసుకుంటావా?
कलेक्टर साहब क्या बोल रहे हैं, हमें क्लीन करा ये करा, तुमने कीलें दी आको रहना आगत बोले तो हमें फैसिलिटी बराबर नहीं है, वाटर बराबर नहीं है, करंट बराबर नहीं है, थोड़ी जगह करंट है थोड़ी जगह नहीं। आदमी करंट के बिल्ला बन रही, आदमी की तकलीफ हो रही है, जंगल हो गया है पूरा, सांपा बिछुआ है। अब आदमी आओगे तो बोले तो कैसा आते हैं, अब ऊपर से ना आओगे ज़्यादा आओगे लेडीज़ बच्चा का देखभाल कर रही है स्कूल जाने के वास्ते में, वो सौकर्य हम पूछ रहे हैं उन्होंने क्या। अब वो सब भी रेडी रहा तो सब जने भी आते हैं, 4 दिन के अंदर 8 दिन के अंदर पूरा आगो कंप्लीट ये कर छोड़ते हैं। अब यहाँ वैसा हिसाब नहीं है, इसके वास्ते में आ रही जा रहे हैं, ऑफिसर आ रहे हैं, MLA आ रहे हैं, बात कर रहे हैं, सब रेडी करती हैं, रेडी करती हैं, अभी तक करने वास्ते में नहीं है।
ఇక్కడికి చాలాసార్లు పిలిపించినారా మిమ్మల్ని ఏమైనా అధికారులు?
చాలా చాలా సార్లు పిలిపించినారు, ఇప్పటికి ఒక 5-6 సార్లు వచ్చిపోయినాం.
ఇస్తామని చెప్పి
ఇస్తాము అని చెప్పినారు, చెప్తున్నారు, హామీ ఇస్తున్నారు, పంపిస్తున్నారు చేస్తామని.
మీకు కీస్ ఇచ్చినారా సార్? మీకు
కొన్ని మందికి ఇచ్చినారు, కొన్ని మందికి లేదు.
అధికారులు
తీస్తే కూడా ఖాళీ ఉండదు, డోర్ సరిగ్గా పడడం లేదు. ఒక దాంట్లో కిచెన్లో నీళ్ళు వస్తే బాత్రూంలో నీళ్ళు వచ్చేలేదు. ఒకే ఇంట్లో ఇట్లా ప్రాబ్లంలో ఉండదు.
మీకు ప్రధానంగా ఇక్కడికి రావాలంటే ప్రధానంగా ఏం ఫెసిలిటీస్ కావాలి ఇక్కడ?
కరెంటు కావాలా, రోడ్డు కావాలా, ఇది అంతా తీపియాలా, ఇది నీళ్లు ఉండాలా. నీళ్ళు నీట్గా ఉంటే అందరూ వస్తారు జనాలు. మీటర్ కరెంటు బిల్ కడుతున్నాం, సంవత్సరంన్నర అయింది కరెంటు బిల్ కడుతున్నారు. కొన్ని మందిలు సంవత్సరం నుంచి కడుతున్నారు, కొన్ని మందిలు 15 నెలల నుంచి కడుతున్నారు.
మీ పేరు?
రఫీక్.
ఏ ఏరియా మీది?
మాది కొనిమల్ల.
బాడీకుంటున్నారా అక్కడ సొంత ఇల్లు?
బాడీ.
Right.